మంగళవారం నాంపల్లి మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అనంతరం ఆమె తరగతి గదిలో విద్యార్థులతో మాట్లాడుతూ వారి సామర్థ్యాన్ని తెలుసుకున్నారు. అధ్యాపకురాలుగా మారి విద్యార్థులను పలు సబ్జెక్టులలో సంబంధించిన విషయాలు అవగాహన పరీక్షించారు.
మంగళవారం నాంపల్లి మండల కేంద్రంలోనే కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అనంతరం ఆమె తరగతి గదిలో విద్యార్థులతో మాట్లాడుతూ వారి సామర్థ్యాన్ని తెలుసుకున్నారు. అధ్యాపకురాలిగా మారి విద్యార్థులను పలు సబ్జెక్టులకు సంబంధించిన విషయం అవగాహన పరీక్షించారు. నేరుగా విద్యార్థులతో నల్లబల్లపై వ్రాస్తూ మౌఖిక సమాధానాలను రాబట్టారు. పాఠ్య పుస్తకాలలోనే సమాచారంతో పాటు సమాజంలో జరిగే అంశాలపైన విద్యార్థులకు అవగాహన కల్పించారు. అదేవిధంగా కేజీబీవీ పాఠశాలలో అవసరమైన మౌలిక వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కేజీబీవీ పాఠశాల సిబ్బంది, విద్యార్థులు మరుగుదొడ్ల సమస్యతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని కలెక్టర్ దృష్టికి తెలపగా సమస్య పరిష్కారం కొరకు వివరాలు సేకరించి నివేదిక అందించాలని ఎంపీడీఓ పీవీఎస్ రామకృష్ణ శర్మను ఆదేశించారు. అదేవిధంగా స్థానిక తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించి భూభారతిలో అందించిన ఫిర్యాదులకు సత్వరమే పరిష్కారం లభించే విధంగా ఆగస్టు పద్నాలుగులోపు అన్ని ఫైళ్లను పూర్తి చేయాలని తహసీల్దార్ గూగులోతు దేవసింగ్ను ఆదేశించారు. అనంతరం మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి వైద్యులు విధిగా హాజరు కావాలని సూచించారు. అదేవిధంగా చికిత్స కోసం వచ్చిన రోగులతో, గర్భిణీ స్త్రీలతో మాట్లాడుతూ సరైన పౌష్టికాహారం తీసుకోవాలని సూచించారు. ఆసుపత్రి ఆవరణలో ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలతో కలిసి వైద్యులు ప్రతివారం నిర్వహించే సమీక్ష సమావేశం కొరకు ప్రత్యేక భవనం ఏర్పాటు చేయాలని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యురాలు డాక్టర్ భవానీ సాగర్ జిల్లా కలెక్టర్ను కోరగా ఆమె సానుకూలంగా స్పందించి త్వరలోనే సమస్య పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో పాటు చండూరు ఆర్డీఓ శ్రీదేవి, తహసీల్దార్ Guguloth Devasingh, M P D O P V S Ramakrishna Sharma, M E O Mallikarjunarao, M P O Jhansi, revenue inspector Vijay, K G B V ప్రత్యేక అధికారిని అరుణ తదితరులు పాల్గొన్నారు.
Speeches. Likhita చెప్పింది, this is a sentence. What are the parts of speech? By media వాళ్ళు, okay, thank you. What is the noun in this? Ila. Ila is a noun. Very good. Ila is a noun. Now, Ila is a proper noun because it is my name. Okay. Had I written collector is a good person, is it a proper noun?
तो कोई भी हो सकता है। కలెక్టర్ ఇలా అంటే నల్గొండ కలెక్టర్ ఇలా ప్రాపర్ నౌన్. ఓకే, మీ తల్లి తండ్రికి ఉన్న పిల్లలు మీరే, so that's a proper noun. K G B V Nampally class సెవెంత్లో first రోలో కూర్చున్న జ్యోతి. ఎంతమంది జ్యోతి ఉన్నారు? ఒక వెలుగుతుంది మీ room. Four Jyothi, two names only four. So first row K G B V Nampally class సెవెంత్లో ఉన్న జ్యోతి. పర్వాలేదండి, it's okay. అచ్చా, తప్పు చేస్తే భయపడాలా? వద్దా? నేరం చేస్తే భయపడాలా? మారల్ సైన్స్ క్లాస్గా మారుతుంది. బట్ మిస్టేక్కి శిక్షకి క్రైమ్కి తేడా ఆల్రెడీ మీ ఫ్రెండ్ చెప్పింది. బట్ కొన్నిసార్లు మన లైఫ్లో క్రైమ్కి కూడా శిక్ష ఉండదు, కొన్నిసార్లు మిస్టేక్కి కూడా శిక్ష ఉంటుంది. ఉంటుంది కదా? సో మనం ఏం చేయాలి? ఆలోచించి చేయాలి. కూర్చోండి. ఇప్పుడు నేనున్నాను, ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను తప్పు తెలుగు చెప్పాను అనుకో, అది నేను చెప్పాను. కానీ మీరు వాకింగ్ చేయండి అమ్మ.
వస్తున్నారు సార్, డే బై డే వస్తూనే ఉన్నారు.
సరే, మేమైనా పంపుతాయి మన ప్రజావాణి అప్లికేషన్ చాలా మంది వస్తూ ఉంటారు, బట్ ఓన్లీ ఫీమేల్ కదా.
అవును మేడం.
ఇది అక్షరం అమ్మాయి
English, Telugu, physics, chemistry.
ఎంత ఉంది?
Seven thousand
మా మార్క్స్
five twenty two sir madam.
Five twenty two madam.
Five fifteen.
Surprisingly మేము అడుగులపల్లి ఇచ్చింది ప్రసన్నది బయటికి ఉంది. She did not. Five Prasanna ఎంత? Five thirty five.
Candidates లేరు, దానివల్ల పిల్లలకి కొంచెం ఇంటర్మీడియట్ వాళ్ళకి ఇబ్బందిగా ఉంది స్టాఫ్ మేడం.
ఎంఈఓ గారు నాకు అర్థం కాలేదు.
అంటే మనకు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు టూ ఇయర్స్ తీసుకుంటారు మేడం. ఆ టూ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది, ప్లస్ క్యాండిడేట్స్ లేరు ఇక్కడ తీసుకోవడానికి, విల్లింగ్ లేరు క్యాండిడేట్స్. అది విహెచ్, మళ్ళీ ఇది విహెచ్ మేడం, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోసం. పేరెంట్స్ ఇది కూడా అడుగుతున్నారు, టీచర్స్ లేక పిల్లలకి.
అదే మీ రోస్టర్ పరంగా రోస్టర్.
రోస్టర్ పరంగా.
కేజీబీ ఒక అమ్మాయి వచ్చింది అప్పుడే, పీసీఓడి
మీరేమండి మరి మీ ఆలోచన ఏంటి? చాక్లెట్స్ తినాలా వద్దా? తినిపించవద్దు. అదే they have
We should rule out thyroid and anemia ma'am.
Anaemia ఎంతమందికి రక్తహీనత ఉంది చెప్పండి? మీరు కూర ఇవి అన్ని తింటే what is til called in Telugu? Sesame.
నువ్వులు ఎక్కువ
నువ్వులు, చి మీరు చిరుధాన్యాలు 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 అయితే మీరు నూడిల్స్ అయినా చేసుకో, మీకు ఇష్టం ఉన్న ఫుడ్ చేసుకోవచ్చు చిరుధాన్య చిరుధాన్యాలు.
మిల్లెట్స్.
కానీ ఇప్పుడు తినకపోతే మళ్ళీ మీకు డెలివరీ తర్వాత
నీట్గా సర్టిఫికేషన్ కూడా ఒక చెప్పాను మ్యామ్. వాళ్ళతో మాట్లాడడానికి, పేషెంట్ వీళ్ళు రాస్తాడు మొత్తం పెట్టుకోవడానికి.
షెడ్ మరి అది ఎండ బాగా వేడి ఉంటుంది. షెడ్ రేకుల షెడ్ కదా.
వన్ టూ అవర్స్ మేము ఇప్పుడు ఇక్కడే కూర్చుంటాం ma'am actually two to three hours. Fifteen days once and days meeting. Will sit in
రేకుల షెడ్ ఎయిట్ ఇయర్స్ రేకుల షెడ్ ఎంత sitting capacity madam?
Sixty three members మా స్టాఫ్ మొత్తం అందరూ అటెండ్ అవుతారు.